Welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. మనీ ప్లాంట్కి సంబంధించిన ఒక మంచి పరిహారం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీరు మొదటిసారిగా మా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంట్లో సంపద, ఆనందం మరియు శ్రేయస్సు పొందడానికి మనీ ప్లాంట్కి సంబంధించిన ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, సమస్త బాధలన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అదే సమయంలో వాస్తుశాస్త్రంలో ఆనందం మరియు శ్రేయస్సు పొందడానికి అనే మొక్కలు ఉంటాయి. కొన్ని మొక్కలను ఇంట్లో సరైన దిశలో నాటినా లేదా పెట్టినా వ్యక్తి యొక్క ఆదాయాన్ని పెంచుతూ వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తూ ఉంటాయి. ఇంట్లో మనీ ప్లాంట్ను నాటడం మీరు చాలా ఇళ్లలో చూసే ఉంటారు కదా. అయితే మనీ ప్లాంట్ నాటితే సరిపోదు, దానికి సంబంధించిన కొన్ని విషయాలపై కూడా ప్రత్యేక శ్రద్ధను తీసుకున్నట్లయితే అన్ని విధాలుగా కూడా ఇంట్లో సురక్షితమైన సందర్భాలనేవి ఏర్పడుతూ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటు వాస్తుకు సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడినవి. జ్యోతిష్యం మరియు వాస్తుశాస్త్రంలో మనీ ప్లాంట్ మొక్కకు సంబంధించిన అనేక నియమాలు ఇవ్వబడ్డాయి. డబ్బులు రాకకు ప్రసిద్ధి అయిన ఈ మొక్కను సరైన దిశలో ఉంచడమే కాకుండా ప్రత్యేకంగా చూసుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. మీరు కూడా త్వరలో ధనవంతులు లేదా బిలియనీర్ కావాలనుకుంటే ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. శుక్రవారం రోజున మనీ ప్లాంట్కు సంబంధించిన ఈ చిన్న పరిహారాన్ని మీరు ఆచరించినట్లయితే ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. వాస్తుశాస్త్రంలో మనీ ప్లాంట్ మొక్క సంపదకు సంబంధించిన మొక్కగా చెబుతూ ఉంటారు. అదే సమయంలో లక్ష్మీదేవి శుక్రవారంకు సంబంధించినది. అయితే శుక్రవారం రోజున మనీ ప్లాంట్కు సంబంధించిన ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభతరం అవుతుంది. దాంట్లో సంపద, శ్రేయస్సును సొంతం చేసుకోగలుగుతారు. మీ ఇంట్లో మనీ ప్లాంట్ నాటాలనుకున్నా లేదా మార్చాలనుకున్నా శుక్రవారం చాలా ఉత్తమమైన రోజుగా చెప్పవచ్చు. శుక్రవారం కొత్త మనీ ప్లాంట్ని ఇంటికి తీసుకు తెచ్చుకొని నాటితే చాలా మంచిది. ఇప్పుడైతే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఖాళీ గాజు సీసాని కానీ లేదా ఖాళీ గాజు గ్లాసును కానీ బౌలును కానీ మీరు తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనీ ప్లాంట్ని నాటడానికి ఈ విధంగా గాజు సీసాని తీసుకోవడం వల్ల మనీ ప్లాంట్ అనేది చక్కగా ఎదుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఏ విధంగా పరిహారాన్ని ఆచరించాలి అన్నది చూసేద్దాము. ఇలా గాజు సీసాని తీసుకున్న తర్వాత దానిలోనికి చిటికెడు ఉప్పుని వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పును మాత్రమే తీసుకొని దానిలో సరిపడా నీటిని వేసుకొని ఇప్పుడు ఈ విధంగా మనీ ప్లాంట్ని దానిలో వేసుకోవాలి. మనీ ప్లాంట్ని ఈ విధంగా దానిలో వేసుకోవడానికన్నా ముందు 2 రోజుల ముందు మనీ ప్లాంట్ని ఒక చిన్న బౌల్లో ఉంచినట్లయితే దానికి వేరులనేవి వస్తాయి. ఈ విధంగా వేర్లు రావటం వల్ల మనీ ప్లాంట్ అనేది పాడవకుండా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్న మనీ ప్లాంట్ని ఈశాన్యం దిశలో ప్రతి శుక్రవారం కూడా పెట్టుకుని ఈ మనీ ప్లాంట్కి దీపారాధన చేయాలి. ఇలా వరుసగా 7 శుక్రవారాలు కానీ 11 మంగళవారాలు కానీ ఆచరించినట్లయితే ఇంట్లో ఉన్న సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియజేస్తారు. అయితే శుక్రవారం మనీ ప్లాంట్ని ఉంచిన గాజు సీసాని లేదా గాజు గ్లాసును ఈ విధంగా మార్చుకుని ఉప్పు నీటిని వేసుకొని ఈశాన్య భాగాన పెట్టి దీపారాధన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇలా శుక్రవారం అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఉప్పు నీటిని తీసి ఏదైనా పచ్చని మొక్క మొదట్లో వేయటం లేదా పారే నీటిలో వేసి యథాతథంగా మంచినీటిని ఆ గాజు సీసాలో నింపివేసి ఏదైతే ప్లేస్లో మనీ ప్లాంట్ని పెంచుకుంటున్నారో అక్కడే పెట్టేయచ్చు. ఈ విధంగా వరుసగా 7 శుక్రవారాలు కానీ 11 మంగళవారాలు కానీ ఆచరించాలి. ఆడవారికి ఏదైనా అడ్డంకి వచ్చినట్లయితే ఇంట్లో ఉండే ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించినట్లయితే వెంటనే మీకు మార్పు అనేది చక్కగా తెలుస్తుంది. పరిహారము చిన్నదే అయినప్పటికీ ఇది ఇచ్చే ప్రతిఫలము అనేది మాటల్లో చెప్పలేనిదే. మీ యొక్క సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. ఏదైనా పరిహారాన్ని నమ్మకంతో ఆచరించినట్లయితే దాని యొక్క ఫలితం అనేది అధికంగా ఉంటుంది.
మనీ ప్లాంట్ని ఎప్పుడైనా ఇంటికి తెచ్చుకోవాలి అని అనుకుంటే తప్పకుండా దానిని కొనుక్కుని మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి. అంతేగాని ఎక్కడా కూడా అడగకుండా దానిని తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకున్నట్లయితే వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటాయి. మనీ ప్లాంట్ను నాటడానికి ఇంటి ఆగ్నేయ దిశ మంచిదని చెబుతూ ఉంటారు. ఈ దిశలో నాటడం వల్ల వ్యక్తి యొక్క ఆదాయము మెరుగుపడుతుంది. అంతేకాకుండా వాస్తుకు సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం స్నానం చేసిన తర్వాత మనీ ప్లాంట్ను ఈ విధంగా ఈశాన్యం వైపున ఉంచి దీపారాధన చేసినట్లయితే అనేకమైన ఫలితాలుంటాయని నిపుణులు తెలియచేస్తున్నారు. బాల్కనీలో, పూజ గదిలో లేదా ఇంట్లోని ఏదైనా గదిలో మనీ ప్లాంట్ని నాటవచ్చు అని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. అయితే ఇంటి బయట మాత్రం పెట్టవద్దు. మనీ ప్లాంట్ యొక్క తీగలు ఎప్పుడూ కూడా పైకి మాత్రమే వచ్చేటట్టుగా ఉండాలి. అలా కాకుండా నేల వైపుగా పాకించినట్లయితే అది ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుంది. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత మనీ ప్లాంట్ని నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా పూజించడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమయ్యి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించి ఆదాయం మెరుగుపడేటట్టు చేస్తారు. ఈ విధంగా చక్కగా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే జీవితంలో ఎదుగుదల సంభవించడంతో పాటు వాస్తు దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబం యొక్క వాతావరణం అంతా కూడా మనశ్శాంతిగా ఏర్పడుతుంది. ఈ చిన్న పరిహారాన్ని ఆచరించి చూడండి, తప్పకుండా 100కి 100% మీరు మంచి రిజల్ట్ని అయితే తెలుసుకుంటారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చిన్న పరిహారం అండి, ఫలితం అయితే చాలా బాగుంటుంది. నేను ఈ ఎక్స్పీరియన్స్ కూడా చేశాను. అయితే మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you.